కాంత సినిమాకి వస్తున్న విశేష స్పందన పట్ల నటుడు రానా దగ్గుబాటి ఆనందం వ్యక్తం చేశారు. Dulquer Salmaan నటనను ప్రశంసిస్తూ ఈ సినిమా చేసినందుకు గర్వంగా ఉందని తెలిపారు. చాలా కాలం తర్వాత తన పాత్రకు మంచి ప్రశంసలు వచ్చాయన్నారు. కాంత సినిమాకి వస్తున్న ప్రేక్షకుల స్పందన చూస్తే చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా దుల్కర్ తన కెరీర్ అత్యద్భుతమైన నటన కనబరిచారు. ఈ సినిమా చేసినందుకు గర్వంగా ఉంది అని రానా దగ్గుబాటి తెలిపారు. Dulquer Salmaan, Bhagyashree Borse జోడీగా నటించిన చిత్రం కాంతా. Selvamani Selvarajan దర్శకత్వం వహించిన ఈ మూవీలో రానా, సముద్రఖని కీలక పాత్రలు పోషించారు. Dulquer Salmaan Wayfarer Films, Rana Daggubati Spirit మీడియాపై నిర్మించిన ఈ సినిమా శుక్రవారం విడుదల అయింది. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్మీట్లో రానా దగ్గుబాటి మాట్లాడుతూ, చాలా గ్యాప్ తర్వాత నేను స్క్రీన్ మీద కనిపించడంతో నా పాత్రకి కూడా చాలా మంచి ప్రశంసలు వచ్చాయి అని చెప్పారు. Bhagyashree Borse మాట్లాడుతూ, కాంతలో నా నటన ప్రేక్షకులకు నచ్చడం చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా కోసం ఆరు నెలలు చెన్నైలోనే ఉన్నాను అన్నారు. మొత్తంగా కాంత చిత్రం ప్రేక్షకుల నుండి మంచి స్పందన పొందుతున్నట్లు స్పష్టమవుతోంది. రానా దగ్గుబాటి, Bhagyashree Borse తమ పాత్రలకు వచ్చిన ప్రశంసలతో సంతోషంగా ఉన్నారు. ఈ సినిమా విజయం టీంకి ఆనందాన్నిచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.